Hi hello friends, welcome back to my channel Faizu Dream World. నా ముందు వీడియోలో మీరు చూసినట్లయితే నిమ్మకాయ తొక్కల గురించి నేను దీని ఉపయోగాల గురించి చెప్తానని చెప్తున్నాను కదా. ఇప్పుడైతే ఈ వీడియోలో ఇది అండి టాపిక్. ఈ తొక్కలను మనం ఎలా యూజ్ చేసుకుంటే ఇవి చాలా పనికొస్తాయో చూపిస్తాను. ఈ తొక్కలను మనం వాటర్లో వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇంతకుముందు నా వీడియో ఎవరైనా చూడని వారు ఉంటే నిమ్మకాయల గురించి ఒక వీడియో ఉంది, ఖచ్చితంగా చూడండి. ఇంకా నా కుకింగ్ ఛానల్లో చాలా చాలా వీడియోస్ ఉన్నాయి, మంచి మంచి వంటకాలు ఉన్నాయి. ఒకసారి తప్పకుండా చూడని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి చూడండి. ఇప్పుడైతే నిమ్మకాయలను వాటర్ వేసుకొని ఇలాగైతే బాయిల్ చేసుకుంటున్నాను. ఇదైతే చాలా యూస్ఫుల్ టిప్స్ అండి. దీంట్లో నేను 3 రకాల టిప్స్ చూపిస్తానండి. చాలా యూస్ఫుల్ అవుతుంది మీ అందరికీ. వంటింట్లో ఎలా శుభ్రం చేసుకోవాలో, ఎలా ఇదైతే యూజ్ అవుతాయో తొక్కలు అనేది చాలా క్లియర్గా ఉంటుంది. ఒకసారి తప్పకుండా స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఇలాగైతే మొత్తం బాయిల్ చేసుకున్న తర్వాత తొక్కలు మొత్తం తీసేసానండి. ఇలాగైతే సన్నని మంట మీద పెట్టేసి ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడైతే మంట పెంచేసుకోండి. ఉప్పు అయితే బాగా ఇలాగైతే కలిపేసుకొని బాగా వేడి చేసుకోండి. ఈ తొక్కలను రుబ్బడము, గ్రైండ్ చేసుకోవడం ఇలాంటి ఎక్కువ పని లేకుండానే చాలా సింపుల్గా ఇలా చేసుకోండి. చాలా ఈజీగా మీరు ఏదైనా క్లీన్ చేసుకోవాలన్నప్పుడు ఇది చాలా యూజ్ అవుతుంది. ఇదైతే విమ్ లిక్విడ్ అండి, 15 రూపీస్లోనే దొరుకుతుంది. ఇదైతే 1 టేబుల్ స్పూన్ వరకు మాత్రమే వేసుకోండి, చాలు, సరిపోతుంది. ఇదంతా వేసుకున్న తర్వాత ఇదైతే బాగా కలిపేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు బాగా వేడి చేయండి. దీంట్లో 3 రకాల టిప్స్ ఉన్నాయి అని చెప్తున్నాను కదా. క్లియర్గా అర్థం అవ్వాలంటే వీడియో స్కిప్ ఎక్కడ చేయకుండా చూడండి, చాలా క్లియర్గా ఉంటుంది, మంచి యూస్ఫుల్ అవుతుంది కూడా ఈ వీడియో అని నేను ఆశిస్తున్నాను. నా వీడియో ఇప్పటి వరకు చూసి సబ్స్క్రైబ్ చేయని వారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ఇప్పుడైతే ఇలాగైతే చల్లారిన తర్వాత ఒక బాటిల్లో వేసుకున్నాను. ఫస్ట్ టిప్ అయితే చూపించబోతున్నానండి. కడాయి ఇదే నేను వేడి చేసుకున్న కడాయి చూస్తున్నారు కదా, ఎలాగుందో ఇది చూస్తున్నారు కదా, మొత్తం రెడ్గా అయిపోయి ఇలాగైతే ఉంది. ఇప్పుడైతే ఒక స్టీల్ పీస్ తీసుకొని ఈ లిక్విడ్ని నేను దీంట్లో వేసుకొని ఎలా క్లీన్ చేయబోతున్నానో చూడండి. ఇలాగైతే క్లీన్గా బాగా రుద్దేసుకోండి. స్టీల్ పీస్ తీసుకోండి, మీకు శ్రమ తగ్గుతుంది. ఇలాగైతే బాగా రబ్ చేసుకోండి. చూడండి మొత్తం ఎంత క్లీన్గా వెళ్ళిపోతుందో, బాగా పనిచేస్తుందండి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. మొత్తం ఇలాగైతే వెళ్ళిపోతుంది. చూడండి ఎంత వైట్గా వచ్చిందో. ముందు చూసారు కదా, ఒకసారి మీరు కావాలంటే స్కిప్ కూడా చేసుకొని చూడండి ఆ కడాయి ఎంత ఎర్రగా ఉందో, ఇప్పుడైతే ఎంత తెల్లగా మారిందో. ఇప్పుడైతే ట్యాప్ కూడా ఇలాగే అండి. ఇదైతే సెకండ్ టిప్. ట్యాప్స్ ఏమైనా మీరు సింక్ అలా అయినా క్లీన్ చేసుకోవచ్చు. ఇదైతే కొంచెం లిక్విడ్ వేసుకుంటున్నాను. అదే ఆ వాటర్ నేను బాయిల్ చేసినాను కదా, ఇది వేసుకొని ఇలాగైతే ట్యాప్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి ఇది కూడా ఎంత క్లీన్గా అయిపోతుందో.
ఇలాగైతే వాష్ చేసుకోవాలండి, చాలా నీట్గా వచ్చేస్తుంది. ఇంకా మీరు కావాలంటే మొత్తం సింక్ కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలాగైతే రుద్దేసుకొని లిక్విడ్ వేసుకొని ఇప్పుడైతే నేను ఇంకా థర్డ్ టిప్లోకి వెళ్ళిపోతున్నాను. ఇదైతే థర్డ్ టిప్ అండి. ఇదైతే నేను చాలా కాలం నుంచి వాడి వాడి జగ్గు అయితే ఇలాగైపోయింది మగ్గండి. ఇదైతే ఇప్పుడు ఎంత గలీజ్గా ఉంది చూడండి. ఇదైతే ఎట్లా క్లీన్ చేయాలో ఇది కూడా చూపిస్తాను. సేమ్ ప్రాసెస్ అండి. లిక్విడ్ దీంట్లో వేసుకోవడము, వాష్ చేసుకోవడమే అండి. చూడండి ఎంత మురికిగా ఉందో, దీన్ని ఎలా క్లీన్ చేస్తానో చూడండి. ఇదైతే మీరు కావాలంటే ఒక 10 నిమిషాలు అలా వేసేసి ఏదైనా గిన్నెలు అలా వేసేసుకొని మీరు ఏదైనా వర్క్ ఉన్నా 10 నిమిషాల వరకు వదిలేసైనా తర్వాత అయినా క్లీన్ చేసుకున్నా కూడా చాలా శుభ్రం అయిపోతుందండి. వెంటనే కూడా మనము క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో విమ్ లిక్విడ్ వేసాం కాబట్టి చాలా తొందరగా క్లీన్ అయిపోతుంది. విమ్ లిక్విడ్ వలన మనకు తొందరగా దీంట్లోని మురికంతా వదిలిపోతుంది. ఇలాగైతే మనం బాగా వాష్ చేసుకుంటే చాలా క్లీన్గా వచ్చేస్తాయండి. చూడండి, బెస్ట్ రిజల్ట్స్ కోసము
నేను చూపించిన విధంగా అయితే చేసుకోండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.